హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం గురించి ఏం చెప్పారు, 2025 సంవత్సరంలో అనగా ఈ సంవత్సరంలో ఏమేం జరగబోతున్నాయి, ఇప్పటికే కొన్ని జరిగాయి కూడా, అవేంటో ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అనేది భవిష్యత్తు గురించి చెప్పిన ప్రసిద్ధ గ్రంథం. 2025 సంవత్సరానికి సంబంధించి కాలజ్ఞానంలో కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. అవి ప్రకృతి విపత్తులు, సామాజిక మార్పులు మరియు కొన్ని ప్రపంచ సంఘటనలకు సంబంధించినవి. ముందుగా ప్రకృతి విపత్తులు అనగా భూకంపాలు, వరదలు. ప్రపంచంలో అనేక చోట్ల భూకంపాలు, భారీ వరదలు వస్తాయని, ముఖ్యంగా తీర ప్రాంత నగరాలు సముద్రం చొచ్చుకు రావడంతో మునిగిపోతాయని చెప్పినట్లు ప్రచారంలో ఉంది. మనం ఇది కొన్ని రోజుల ముందుగానే చూసాము. చాలా వరదలు వచ్చాయి, భారీగా వర్షాలు పడ్డాయి మరియు భూకంపాలు కూడా వచ్చాయి, తుఫాన్లు కూడా రావడం జరిగింది. ఇంకో విషయం వచ్చేసి కొత్త రోగాలు, కొత్త రకాల వ్యాధులు పుట్టి మందు లేక చాలామంది మరణిస్తారని, ఇది ప్రపంచాన్ని గడగడలాడిస్తుందని ప్రస్తావించబడింది. గతంలో కరోనా వైరస్ వ్యాప్తిని దీనికి ఉదాహరణగా పేర్కొన్నారు. తీవ్ర వాతావరణ మార్పులు, ఒక పక్క ప్రజలు తుఫానులు, వరదలతో సతమతమవుతుంటే మరో పక్క నీటి కొరతతో బాధపడతారని కూడా చెప్పినట్లు తెలుస్తుంది. అనగా నీరు లభించక చాలామంది ప్రజలు ఇబ్బందులకు గురవుతారు అని చెప్పడం జరిగింది. తరువాత సామాజిక మార్పు మరియు అశాంతి, యుద్ధాలు మరియు వైర్యం. దేశాల మధ్య యుద్ధాలు, ప్రజల మధ్య వైర్యం పెరుగుతుందని, దీనివల్ల ఆర్థికంగా మరియు సామాజికంగా దేశాలు విలవిలలాడుతాయని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. నిజంగానే ఈ మధ్య దేశాల మధ్య యుద్ధాలు జరిగాయి. అనగా భారతదేశం, పాకిస్తాన్ మధ్య యుద్ధాలు నిజంగా జరిగాయి కదా. తరువాత ఆర్థిక సమస్యలు, బంగారం, ముడి చమురు ధరలు ఆకాశాన్ని అంటుతాయని, సామాన్యులకు అవి అందుబాటులో లేకుండా పోతాయని చెప్పడం జరిగింది. నిజంగానే ఇప్పుడు బంగారం 1,00,000 దాటిపోయింది కదా. మరియు ప్రజలు తీవ్రమైన ఆహార కొరతను కూడా ఎదుర్కొంటారని చెప్పడం జరిగింది. నూనె రేట్లు కూడా చాలా పెరిగిపోతాయని చెప్పడం జరిగింది. నిజంగానే ఇప్పుడు నూనె రేటు చాలా ఎక్కువగా పెరిగిపోయింది కదా. తరువాత నైతిక పతనం, అక్రమ సంబంధాలు, వాటి వలన హత్యలు వంటి నైతిక పతనం పెరుగుతుందని కూడా కాలజ్ఞానంలో చెప్పబడింది. ఇప్పుడు నిజంగానే చాలా హత్యలు జరగడం మనం చూస్తూనే ఉన్నాము. తరువాత తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహం కుడిభుజం కదలడం మొదలవుతుందని కాలజ్ఞానంలో చెప్పినట్లు ప్రచారంలో ఉంది. ఇది 2025లో కాకపోయినా ముందు ముందు జరుగుతుందని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. తరువాత ఆలయాల్లో వింత శబ్దాలు, కొన్ని చోట్ల ఆలయాల్లో వింత శబ్దాలు వినిపిస్తాయని, కృష్ణానదిలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన ప్రజల కళ్ళు పోతాయని కూడా కాలజ్ఞానంలో చెప్పినట్లు చెబుతున్నారు.
ఈ అంచనాలు చాలా వరకు ప్రకృతి వైపరీత్యాలు, సామాజిక అశాంతి, ఆర్థిక సంక్షోభాలు వంటి సాధారణ అంశాలపై దృష్టి సారించాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం తరచుగా ప్రజలలో భక్తిని మరియు భవిష్యత్తు గురించి ఆసక్తిని రేకెత్తిస్తుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన కొన్ని విషయాలు ఇప్పటికే జరిగాయి కదా. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.